వచ్చేసి మీకు స్కూల్ యూనిఫామ్ ఆల్తీ డ్రెస్ తోటి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అంటే షర్ట్ అనమాట. షర్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ 2 షర్ట్లు అనేవి కటింగ్ అనేది చేసేసానండి. సో ఇప్పుడు వచ్చేసి మూడో షర్ట్ అనేది మీకు చూపిద్దాము. చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు కదా అనేసి అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఓపెన్స్ ఉన్నవి మన సైడ్ పెట్టుకోవాలి, ఓకేనా? ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి, అందులో ఈ గట్టంచులు అనేవి మనం వాడమన్నమాట. ఈ గట్టంచులు అనేవి తీసేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ గట్టంచులు అనేవి తీసేసిన తర్వాత ఇక్కడ మనకి ఎక్కువ తక్కువలు అనేవి ఉన్నాయి కదా, వీటిని కూడా తీసేసుకుందాము. కింద ఖచ్చితంగా ఎక్కువ తక్కువలు అనేవి ఉంటాయండి, మనం జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవాలి, లేదంటే క్రాస్లు వచ్చేస్తాయి. క్రాస్ మనం కుట్టేటప్పుడు పురి తిరుగుతుంది అనమాట, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి ఒక 2 ఇంచులు ఇక్కడ మనకు గుండీల కోసం ఉంది చూడండి. ఈ గుండీల కోసము మనం ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసము ఇక్కడ ఒక 2 ఇంచులు అనేవి మడత పెట్టేసి కుడతాం అనమాట. అందుకోసము ఒక 2 ఇంచుల మీద క్లాత్ అనేది ఒక కొంచెం దూరంలో, పొడవు అయితే ఏం కొలచలేదు, నేను నార్మల్గా అందాజుగా అయితే ఒక పొడవు అనేది ఇట్లా కొంచెం దూరంలో ఇట్లా పెట్టేసాను అనమాట. సో ఒక 2 ఇంచుల మీద వెడల్పుతోటి ఈ క్లాత్ అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ను ఇక్కడ కిందికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ కిందికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ఫోల్డింగ్ అయితే చేసేసాను. అలాగే మనం ఇక్కడ వచ్చేసి 2 ఇంచులు అనేది మనం ఫోల్డింగ్ చేసి కుట్టుతాం అనమాట. కుట్లలోకి వెళ్ళిపో అంటే ఇక్కడ మనం షర్ట్ ఇక్కడ 2 ఇంచుల మీద ఫోల్డింగ్ చేసి కుడతాము. అందుకోసం వచ్చేసి ఒక 2 ఇంచుల మీద ఇక్కడ కూడా కింద మడత అయితే పెట్టేస్తాను. సో ఇక్కడ కూడా 2 ఇంచులు అనేది మార్కింగ్ అయితే చేసేసాను. ఇది మనకు ఒకవేళ వచ్చే సంవత్సరానికి అయినా కానీ మనం కుట్లు వేసేసుకోవచ్చు, అంటే ఈ కుట్లు ఇప్పేసి కొంచెం కిందికి అని చేసేసుకోవచ్చు అనమాట. అందుకోసం అనేసి నేనైతే అన్ని షర్ట్లకు 2 ఇంచుల మీద పెడుతున్నాను అనమాట. లేదు అంటే ఒక 1 ఇంచ్ అయినా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షర్ట్ ఆల్తీ షర్ట్కు మనము పొడవు ఏ విధంగా కొలుచుకుంటామంటే ఇక్కడ పైన కాలర్ ఉంది చూడండి, ఈ కాలర్ కుట్టు కాడ కాలర్ దగ్గర కుట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్లో కాలర్ పైన కుట్టు దగ్గర కానుంచి అక్కడ నుంచి షర్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ షర్ట్ పొడవు వచ్చేసి 17 ఇంచులు అయితే ఉంది. వీళ్ళు పొడవు పెంచమన్నారనమాట. పొడవు పెంచమన్నారు కాబట్టి నేను దాదాపు వాళ్ళు ఒక 2 ఇంచుల మీద పొడవు పెంచమన్నారు. అందుకోసం వచ్చేసి నేను 19 ఇంచులు పొడవు అయితే తీసుకున్నాను. అలాగే మనం పైన భుజం పైన కుట్టు అవుతుంది కదా ఒక అర్ధ ఇంచు, మొత్తం టోటల్గా 19.5 అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. షర్ట్ పొడవు వచ్చేసి 19.5 అయితే తీసుకున్నాను అనమాట. లేదు మీరు ఆల్తీ షర్ట్ ప్రకారంగానే కుట్టాలి అన్నప్పుడు మాత్రం ఇక్కడ పైన భుజం పైన కుట్టు కనిపిస్తుంది కదా, అక్కడ కానుంచి కింద వరకు ఎంత ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి 7 వచ్చింది. దీనికి ఒక అర్ధ ఇంచు కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఆ విధంగా అనమాట. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు పొడవు పెంచమన్నారు కాబట్టి నేను ఒక 2 ఇంచులనే పొడవు పెంచాను.
అలాగే చెస్ట్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి ఎటు సైడ్ తీసుకున్నా ఒకటే. ఇక్కడ వచ్చేసి నేను కాజాపట్టి సైడ్ అయితే తీస్తూ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ జోబిన సైడు ఇక్కడ సంక దగ్గర వరకు చూసుకోవాలి. ఇక్కడ ఈ వారం నుంచి ఈ సంక వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి 7.2 గీతలు అయితే ఉంది. 7.2 గీతలు ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. 7.2 గీతలు. అలాగే మనకు ఒక 7.2 గీతలు అంటే వీళ్ళు కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఒకటేసారి 7.5 మార్కింగ్, అలాగే కొంచెమే లూజ్ పెట్టమన్నారు, ఎక్కువ పెట్టొద్దన్నారు. సో ఒక అర్ధ ఇంచెస్ మీద మనం కుట్ల కోసం అయితే తీస్తున్నాం. మొత్తం నేను టోటల్గా దాదాపు ఒక 1 ఇంచెస్ మీద ఎక్స్ట్రా పెడుతున్నానండి. మళ్ళీ బిర్ర అయితే ప్రాబ్లం కానీ లూజ్ అయినా మనం ఒక కుట్టు అనేది వేసేయచ్చు, మరి టైట్ అయితేనే ప్రాబ్లం కాబట్టి నేను ఒక 1 ఇంచెస్ మీద అయితే పెంచాను అనమాట లూజింగ్ మొత్తము, అంటే కుట్లలోకి అలాగే కొంచెం లూజ్కి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మొత్తం ఎంత తీసుకున్నాము, 8.5 అనేది ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇక్కడ 8.5 వరకు మార్కింగ్ అయితే చేశాను. అలాగే షోల్డర్ ఏ విధంగా తెలుసుకోవాలి అంటే షోల్డర్ చూడండి, షర్టుకు షోల్డరు ఇక్కడ మనం కాలర్ దగ్గర కాకుండా మనకు ఒక కుట్టు అనేది కనిపిస్తుంటుంది. కాలర్ కింద కొంచెం దూరంలో ఒక 3 ఇంచుల దూరంలో అట్లా ఒక కుట్టు అనేది కనిపిస్తుంటుంది. ఆ కుట్టు దగ్గర మనం కాలర్ అనేది తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని అటు సైడ్ కుట్ల కోసము ఒక అర్ధ ఇంచు ఇటు ఈ ఇక్కడ చేతి మీద కనిపిస్తుంటుంది మనకి ఆ కుట్టు అనేది. ఇటు సైడ్ ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం అనేది తీసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మనకు టోటల్గా అయితే 11 ఇంచులు అండి. ఇటు సైడ్ అర్ధ ఇంచు కుట్ల కోసం, ఇటు సైడ్ అర్ధ ఇంచు కుట్ల కోసం తీసుకుంటే నాకు 11 ఇంచులు అయితే వచ్చింది. 11 ఇంచుల సగం ఎంత, 5.5. 5.5 ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటాము. బట్ ఏంటంటే వీళ్ళు కొంచెం పెంచమన్నారు కాబట్టి ప్రతిదీ పెంచాల్సిందే. మనము షర్ట్ మొత్తం పెంచినప్పుడు షోల్డర్ కూడా కొంచెం పెంచాల్సిందే. అందుకోసం వచ్చేసి నేను ఒక 6కు 2 గీతలు తక్కువ అయితే తీస్తున్నానండి. మరీ ఎక్కువ పెంచలేదు, ఒక పావు ఇంచెస్ నేను పెంచుతున్నాను అంతే. సో ఈ విధంగా ఒక మీరు మాత్రం షోల్డర్ అయితే అక్కడనే కొలుచుకోండి. అక్కడ కొలుచుకొని ఎంతైతే వస్తుందో దాన్ని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ పెంచాలన్నప్పుడు నా లెక్కనే మీరు కూడా పెంచేసేయండి అంతే. షర్ట్ మొత్తం పెంచినప్పుడు అది కూడా పెంచాల్సిందే ఉంటుంది షోల్డర్ కూడా. ఎందుకంటే మనిషి అనేది కొంచెం పోయిన సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి కొంచెం కొంచెం తేడాలన్నీ మారుతూ ఉంటాయి కదా. సో కొంచెం లూజింగ్ ఉన్న షర్టుకు అనేది సరిపోతుంది అనమాట, లూజ్ ఎక్కువ ఉన్నా సరే. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకున్నాము, 6కు 2 గీతలు తక్కువ తీసుకున్నాం కదా, అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేస్తున్నాను. ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. సంక షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంక కోసం కూడా అంతే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ ఎలా తీసుకుంటామంటే మనకు ఆల్తీ రస్క్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ రస్క్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ పైన మన కుట్టు కనిపిస్తుంది చూడండి, ఆ కుట్టు దగ్గర మనకు షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాము.
3 ఇంచులు అయితే ఉందండి. సో 3 ఇంచులు అనేది ఇట్లా క్రాస్ పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు నేను క్రాస్ కొలిచి చూపించాను కాబట్టి మనం క్రాస్ పెట్టి చూసుకుంటాము. చూడండి, ఆల్రెడీ ఇక్కడ కుట్ల కోసం పోతుంది. ఒక పావు ఇంచెస్ మీద ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్లలోకి వెళ్ళిపోతుంది. తర్వాత మనకు షోల్డర్ సైడ్ అంటే సంఖ సైడ్ ఖచ్చితంగా 1కి 2 గీతలు తక్కువ అనేది డౌన్ అనేది చేసుకోవాలి కంపల్సరీగా. ఆ విధంగా ఇక్కడ అర్ధ ఇంచెస్ నేను వదిలేసి అక్కడ నుంచి 3 ఇంచులు అనేది ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ దాకైతే వచ్చింది అంటే మనకు ఒక పావు ఇంచెస్ మీద కుట్ల కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చినప్పుడు 2 ఇంచులు అయితే వచ్చింది నెక్ విడ్త్. ఓకేనా? ఇదంతా గుడ్డు గుట్టు లేకుండా చిన్న పిల్లలైతే కనుక 2 ఇంచులు తీసుకోండి. ఇంకొంచెం నార్మల్గా ఉన్న వాళ్ళకైతే 2.5, కొంచెం పెద్ద పిల్లలకైతే 3 ఇంచులు అట్లా తీసుకుంటే నెక్ విడ్త్ అనేది సరిపోతుంది ఎవరికైనా కానీ. ఓకేనా? చిన్నపిల్లలు 5వ తరగతి పిల్లల వరకు. ఓకేనా? తర్వాత వచ్చేసి వాళ్ళు లావు ఉంటే కనుక వాళ్ళ మెజర్మెంట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? లేదంటే షర్ట్ ఉంటే షర్ట్ ప్రకారంగా మనం పెట్టేస్తాం. ఇప్పుడు నేను షర్ట్ ప్రకారంగా కదా పెట్టింది, సో షర్ట్ ప్రకారంగా అయినా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కాలర్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. కాలర్ పొడవు ఎంత ఉందని ఎలా తెలుస్తుందంటే మనకి ఇక్కడ కాలర్ అనేది ఇట్లా పెట్టేసుకోండి. మొత్తం షర్ట్ అనేది మనకి ఇక్కడ ఈ కుట్టే మనకు మెయిన్ అనమాట. మనకు మామూలుగా అయితే షోల్డర్ మన షర్ట్ కుట్టేటప్పుడు మనకు కుట్టు అనేది షోల్డర్ ఇక్కడ ఈ కుట్టు కాంచి మనం సైడ్ చేతులు అనేది జాయింటింగ్ చేయము, కొంచెం పైకి జాయింటింగ్ చేస్తాం. మీకు స్టిచ్చింగ్ చేస్తే అర్థమవుతుంది. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మీ కొలతల ప్రకారంగా కటింగ్ అయితే చేయండి. తర్వాత స్టిచ్చింగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. చూడండి, మనకి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ కానుంచి ఇది ఇట్లా కాలర్ ఇట్లా చక్కగా పెట్టేసుకొని ఒక గీత అనేది ఇట్లా ఇక్కడ మనకు గుండి పెట్టినటువంటి కాలర్ కనిపిస్తుంది కదా కాలరు, ఆ కాలర్ వరకు ఇట్లా చక్కగా గీత గీసేసుకోండి. అక్కడ నుంచి ఎంత ఉంది నాకు ఇక్కడ దాదాపు ఒక 2 ఇంచుల మీద ఉంది. ఓకేనా? 2 ఇంచులు అంటే మనకి పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వెళ్ళిపోతుంది కాబట్టి 2.5 తీసేసుకుంటే సరిపోతుంది. కాలర్ పొడవు వచ్చేసి 2.5. వీళ్ళు కొంచెం పొడవు పెంచమన్నారు కదా, నాకు ఒక పావు ఇంచెస్ మీద పొడవు అనేది కొంచెం కిందికే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారంగా ఇట్లా రౌండ్ అనేది ఇట్లా నెక్ అనేది ఇట్లా రౌండ్ అనేది మార్క్ చేసేసాను. ఇప్పుడు సంక డౌన్కి వెళ్ళి కూడా ఇట్లా క్రాస్ అయితే ఖచ్చితంగా సంక డౌన్ అనేది షోల్డర్ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను నడుములు ఓన్లీ చెస్ట్ ఒకటి కొలిచి ఇట్లా స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసాను. బట్ ఏంటంటే ఇక్కడ నేను వెస్ట్ కొలచలేదు, అంటే నడుము కొలచలేదు, అలాగే హిప్ కొలచలేదు. ఇప్పుడు హిప్ కూడా కొలుచుకుందాం. హిప్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవాలి. హిప్పు ఇది 7 అయితే ఉంది. 7 అంటే ఒక 2 గీతలు ఎక్కువ పెట్టేసుకున్నాము. అలాగే లూజింగ్ 1 ఇంచు ఇస్తే సరిపోయిందండి మనకి చెస్ట్కు. ఇది వెస్ట్కి అయితే హిప్కి అయితే సరిపోయింది. వెస్ట్ మాత్రం వెస్ట్ కూడా ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. వెస్ట్ వచ్చేసి ఈ షర్టుకు మధ్యలో కొలుచుకోండి. ఈ షర్టుకు వచ్చేసి ఇక్కడ మధ్యలో ఇక్కడ నుంచి షర్ట్ మధ్యలో ఇది 3 7కు తక్కువ ఉందండి, ఇది కూడా 7 ఉంది, సరిపోతుంది. అంటే వీళ్ళకి సమానంగా ఫ్రంట్ అయితే వచ్చి సమానంగానే వచ్చేసింది అనమాట. అంటే వీళ్ళకు చెస్ట్ సమానంగా ఉంది, వెస్ట్ సమానంగా ఉంది, హిప్ సమానంగా ఉంది కాబట్టి మనకు ఒకటే లైన్ స్ట్రైట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్లు అయితే అడగండి. ఓకేనా, ఇది ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఓపెన్ ఉన్న సైడ్ దీన్ని ఇట్లా తిరిగి చేసుకుంటే మనకు ఓపెన్ లేని సైడ్ అయితే వస్తుంది. అంటే మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్ అయితే వస్తుంది. దీన్ని సేమ్ ఇది ఓపెన్ చేయకముందుకే, అంటే మనకు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం సపరేట్గా ఆల్రెడీ 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి మర్చి పెట్టుకున్నాం కదా, అది ఓపెన్ చేయకూడదు. దాన్ని ఓపెన్ చేయకుండా సేమ్ యాజ్ it ఈస్గా ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో దాని ప్రకారంగా ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసి పైన మాత్రం ఒక 2 ఇంచులనే పొడవు పెంచాలా. ఒక 2 ఇంచులనే నేను పొడుగు అనేది పెంచాను. ఇంకా షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. నేను 6 2 విధాలు షోల్డర్ అని మార్కింగ్ చేశాను. దీన్ని ఇట్లా కలిపేసుకోవాలి, పొడవు పెంచేసుకోవాలి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్లో సంఖ సైడ్ ఒకటి 2 విధాలు తక్కువ డౌన్ చేసేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే ఈ నెక్ ఎంత తీసుకున్నాం మనము, 2 ఇంచులు తీసుకున్నాము. ఈ 2 ఇంచులు కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్లో నెక్ అనేది ఒక అర్ధ ఇంచు మాత్రమే ఉండాలి, ఎక్కువ తీయకూడదు అనమాట. 1 ఇంచు 2 ఇంచెస్ అట్లా తీయకూడదు డీప్ అనేది, ఓన్లీ ఒక అర్ధ ఇంచు మాత్రమే ఉండాలి. అలాగే సంఖ సైడ్ మాత్రం ఒకటికి 2 విధాలు తక్కువ అనేది ఖచ్చితంగా డౌన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇంకా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం కటింగ్ అనేది చేసుకుంటూ రండి. పైన మాత్రం 2 ఇంచులు అనేది పెంచుతున్నాం కదా, అక్కడ కూడా మనం పెంచుకుంటూ పోవాలి సంఖ దగ్గర. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అక్క మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఏమో పొట్టి ఉంటుంది, బ్యాక్ పార్ట్ ఏమో పొడుగు పెద్దగా ఉంటుంది కదా అక్క, మళ్ళీ ఎట్లా అక్క అనేసి అయితే అదే అనమాట మెయిన్గా షర్ట్లో ఉండేది. సో అదే మనకు ఏ విధంగా కవర్ అవుతుందంటే మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఇక్కడ మనకు కవర్ అవుతుంది అనమాట. అది ఏ విధంగా కవర్ అవుతుంది అనేది మీకు స్టిచ్చింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో కంపల్సరీగా స్టిచ్చింగ్ వీడియో అనేది చూడండి, ఓకేనా. సో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది, బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనం సంకలోత్ అనేది తీసుకున్నాము. సంకలోత్ అయితే ఇక్కడ ఒక పై వరకు ఇట్లా ఒక పావు ఇంచెస్ మీద ఇక్కడ సంకలోత్ అనేది తీసేసుకోవాలి, కంపల్సరీ తీయాలి. ఓకేనా. ఈ విధంగా సంకలోతు కూడా తీసేసాము. అలాగే ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ పార్ట్ కూడా కొద్దిగా పని అయితే ఉంటుంది. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ బ్యాక్ పార్ట్ని ఇలాగే పెట్టేసి కటింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే దాదాపు వచ్చేసి ఇది దీని పొడవు ఎంత ఉండాలంటే దాదాపు ఒక 4 ఇంచుల పొడవు ఇక్కడ దాకా మనం చేస్తున్నాము. 4 ఇంచుల పొడవు ఉండేలాగా చూసేసుకోవాలి.
దాదాపు ఒక 4 ఇంచుల పొడవు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదే అనమాట మనకు షోల్డర్ అనేది కవర్ చేసేస్తుంది. అంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనము కవరింగ్ చేస్తాం కదా, భుజం పైన కుట్లు అనేవి కనిపించకుండా. ఇది ఇప్పుడు ఎక్స్ట్రా నేను ఒక 4 ఇంచుల పొడవు మీద క్లాత్ అనేది కట్ చేస్తున్నాను కదా, సో అది మనకు కవర్ చేస్తుంది అనమాట. సో మీకు స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. మన ఛానల్లో శ్రీ లక్ష్మీ లైఫ్ స్టైల్ ఛానల్లో ఆల్రెడీ పాత వీడియోస్లలో ఉంటాయి. ఒకవేళ మీరు నేను అప్లోడ్ చేసేంత వరకు మీరు వెయిటింగ్ చేయలేరు అంటే కనుక ఆ పాత వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. స్టిచ్చింగ్ వీడియో ఏదైనా ఒకటే. సో ఒకసారి అయితే చూడండి. నా పద్ధతిలో అయితే నా పద్ధతి ప్రకారంగానే చూడండి, ఎందుకంటే కటింగ్ వేరే ఉంటుంది, స్టిచ్చింగ్ వేరేగానే ఉంటుంది. అందరూ ఒకేలానే స్టిచ్చింగ్ చేయరు షర్ట్ అనేది. సో నా మెథడ్లో అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఈ షోల్డర్ మీద ఇది బ్యాక్ పార్ట్ సరిపడిపోయింది, కటింగ్ అనేది చేసాము. బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇక్కడ మనకు ఇటు సైడ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుని ఇటు సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. మిగిలినటువంటి క్లాత్లో మనకు ఇక్కడ హ్యాండ్స్ వస్తాయేమో చూసుకుందాం. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత ఉంది ఆల్తీ డ్రెస్కి దాన్ని చూసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ కుట్టు ఉంది చూడండి షోల్డర్ దగ్గర, ఆ కుట్టు కాంచి కొలుచుకోకూడదు. ఎంతసేపు ఉన్నా ఇట్లా ఇట్లా పట్టేసుకోవాలన్నమాట. దాదాపు ఒక షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా పట్టుకుంటే మీకు తెలిసిపోతుంది ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది. ఇట్లా పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా ఇట్లా స్ట్రైట్గా వచ్చేస్తుంది షర్టుకు. సో అక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ దాకా ఉంది. కింద నేను ఇక్కడ పట్టి అనేది వేస్తున్నాను, లంగా క్లాత్ అనేది వేస్తున్నాను కాబట్టి. సో నాకు ఇక్కడైతే హ్యాండ్ పొడవు అయితే వచ్చేసిందండి. ఒకవేళ మీకు ఇక్కడ హ్యాండ్ పొడవు రాకపోయింది అనుకోండి, ఇక్కడ హ్యాండ్ పొడవు రాకుంటే ఇక్కడ మనకు మిగిలినటువంటి క్లాత్లో ఇక్కడైనా కట్ చేసుకోవచ్చు హ్యాండ్ అనేది. సో నాకు ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసింది కాబట్టి నేను ఇక్కడనే కట్ చేస్తున్నాను. సో కరెక్ట్ అయితే వచ్చేసిందండి, హెచ్చు తగ్గులు ఏం లేవు. సో ఇప్పుడు వచ్చేసి లూజ్ ఎట్లా తీసుకుంటామంటే ఇక్కడ మనం మొత్తం లూజ్ ఎంత తీసుకున్నాము, చెస్ట్ 8.5 తీసుకున్నాం కదా, అదే 8.5 నేను తీసుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు బ్లౌజులకైతే సంగ పీసులు వేసుకుంటాం కానీ షర్ట్లకైతే సంగ పీసులు అనేవి వేసుకోము, ఓకేనా. అందుకోసమే కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం కాకుండా చూసుకోండి. ఒకవేళ ఇంకా తక్కువ మనకు రెడీమేడ్ క్లాత్లు ఇచ్చినప్పుడు తక్కువ ఇచ్చినప్పుడు ఇంకప్పుడైతే సంగ పీసులు అనేవి వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే తప్పదు కాబట్టి మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు. కానీ క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు తక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం ఫుల్ పొడవు ఎంత ఉంది, 7కు ఒక గీత తక్కువ అయితే ఉంది. దాంట్లో నుంచి ఒక 2.5 అనేది తీసేస్తున్నా, చిన్నపిల్లలే కాబట్టి. ఇక్కడ డౌన్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను అంతే. హ్యాండ్ అనేది మామూలుగా ఈజీగానే బ్లౌజులకు మామూలు డ్రెస్సులకి ఏ విధంగా కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు సంకలోతనే తీసుకోవాలి కంపల్సరీగా. సంకలోతనే తీయాలండి. సంకలోత ఇట్లా 2 పీసులు అనేవి సపరేట్గా పక్కకు పెట్టేసుకొని ఒక్క 2 పీసులకు మాత్రమే ఈ విధంగా సంకలోతనే తీసేసుకోవాలి. తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి.
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము స్టిచ్చింగ్లో కాలర్ ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే మనం ఇదే కలర్దే వేసుకోవాలంటే ఇదే కలర్దే వేసుకోవచ్చు, లేదంటే లంగా క్లాత్ అయినా కానీ వేసుకోవచ్చు అనమాట కలర్కి. ఇప్పుడు వచ్చేసి నేను లంగా క్లాత్ కలర్ అయితే వేస్తున్నాను, ఇదే వేయట్లేదు అనమాట. వేయాలంటే వేసుకోవచ్చు, మన చాయిస్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము షర్ట్ స్టిచ్చింగ్ అయితే చేసి మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. Thank you for watching.